ప్రస్తుతం ఇరాన్ దేశం ఉంది కదా, సుమారు Christ పూర్వం 3200 సంవత్సరాల కాలం నుంచి సుమారుగా Christ పూర్వం 6వ శతాబ్దం వరకు యాలాం అని పిలువబడింది అని, Christ పూర్వం 6వ శతాబ్దం నుంచి Christ శకం 1935 వరకు పర్షియా లేదా పార్షిక దేశం అని పిలువబడింది అని, అలాగే Christ శకం 1935 నుంచి ఇరాన్ అని పిలువబడింది అని తెలుసుకున్నాం కదా. అలాగే యాలాం అని పిలువబడిన ప్రాంతంలో ఆవాన్, ఆన్షాన్, షిమాష్కి, షూషాను లాంటి ప్రధాన పట్టణాలు ఉండేవి అని తెలుసుకున్నాం కదా. వీటిలో ఒకటైన ఆన్షాన్ నుండి Christ పూర్వం 559 నుంచి యాలామును పరిపాలించిన వాడు అకామినిడ్ రాజవంశానికి చెందిన కోరేషు లేదా సైరస్ the great. ఇతను సింహాసనాన్ని అధిష్ఠించిన తర్వాత ముందుగా మాదీయ రాజ్యాన్ని జయించడం జరిగింది. ఈ మాదీయుల రాజ్యాన్ని గురించి చిన్న క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. అలాగే బైబిల్లో కూడా మాదీయుల యొక్కయు పార్షికుల యొక్కయు రాజ్యం అని మనం చూస్తూ ఉంటాం కదా. ఏమిటి ఈ మాదీయుల యొక్కయు పార్షికుల యొక్కయు రాజ్యం అని అంటే, ఈ అకామనిడ్ రాజవంశీకులు లేదా కోరెషు కాలం నుంచే యాలాం పార్షిక రాజ్యం అని పిలువబడింది. అలాగే యాలాంలోని ఒక చిన్న ప్రాంతమే ఈ మాదీయుల రాజ్యం. Christ పూర్వం 612లో నెబుకద్నెజర్ తండ్రి కల్దీయుడైన నెబోపొలాసర్ మాదీయులతో కలిసి అష్షూరు సామ్రాజ్యాన్ని ధ్వంసం చేయడం జరిగింది అని తెలుసుకున్నాం కదా. ఆ మాదీయులు వీరే. అంటే ఒకప్పుడు యాలాం అని, ప్రస్తుతం ఇరాన్ అని పిలువబడుతున్న ప్రాంతంలో ప్రాచీన కాలంలో ఒక చిన్న రాజ్యమే ఈ మాదియా. అలాగే నెబుకద్నెజర్ వారసుడైన బెల్షస్సరు మరణించిన తర్వాత మాదీయుడుకు దర్యావేషు బబులోను సింహాసనాన్ని అధిష్ఠించడం బైబిల్లో మనం చూస్తాం కదా. ఈ మాదీయుడకు దర్యావేషు కాలంలోనే భక్తుడైన దానియేలు గారు సింహాల బోన్లో పడవేయబడటం, దేవుడు ఆశ్చర్యకరంగా దానియేలును తప్పించటం, ఇదంతా మనకు తెలిసిందే కదా. అప్పటికి బబులోను పాలకుడైన దర్యావేషు ఈ మాదియా ప్రాంతానికి చెందినవాడే. అయితే యాలాంలో కోరేష్ అధికారంలోకి వచ్చిన తర్వాత మాదీయుల రాజ్యాన్ని జయించడం జరిగింది. కాబట్టి మాదీయుల రాజ్యం పార్షిక రాజ్యంలో భాగంగా మారింది. అందుకే బైబిల్లో కొన్ని చోట్ల మాదీయుల యొక్కయు పార్షికుల యొక్కయు రాజ్యం అని రాయబడింది. ఈ విధంగా కోరేషు అంచెలంచెలుగా అనేక రాజ్యాలను జయించి పశ్చిమాన ఈజిప్ట్ నుంచి తూర్పున సింధు నది వరకు తన రాజ్యాన్ని విస్తరించడం జరిగింది. ఈ క్రమంలో Christ పూర్వం 539లో అకామినిడ్ రాజవంశానికి చెందిన ఈ కోరేషు లేదా సైరస్ the great బబులోను సామ్రాజ్యాన్ని జయించడంతో పారసీక రాజ్యం ఒక బలమైన సామ్రాజ్యంగా రూపుదిద్దుకుంది. ఈ విధంగా Christ పూర్వం 539 నుంచి ప్రపంచ భూభాగాలపై పార్షికుల ఆధిపత్యం ప్రారంభమైంది.